హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందరికి చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటి అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలు అఫీషియల్గా మనకు ఫ్రెష్ ప్రింట్ నుండి అయితే రిలీజ్ కావడం అయితే జరిగిందండి. క్యాంపస్ రిక్రూట్మెంట్ ఇంటర్న్సా ఇక్కడ మనకు రిమోట్గా ఉండి వర్క్ చేసుకోవడానికి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ కంపెనీ ప్రజెంట్ మన ఇండియాలో చూసుకుంటే హైదరాబాద్లో ఉంది. సో ఇది New York based company, but మన ఇండియాలో చూసుకుంటే ఇక్కడ ఏదైతే హైదరాబాద్లో అయితే ఉంది. సో ఈ కంపెనీలో రిమోట్గా ఉండి క్యాంపస్ రిక్రూట్మెంట్ ఇంటర్న్గా వర్క్ చేసుకోవడానికి ఇక్కడ మనకు ట్రైనీస్ కావాలని చెప్పి ఇక్కడ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీంట్లో మీరు ఏం జాబ్ చేస్తారు అని చూసుకుంటే conduct research and source leads leads on LinkedIn. So లింక్డ్ఇన్ని చూస్తూ అందులో ఏదైతే మనకు ప్రొఫైల్కి సెట్ అయ్యేటట్టు ఎంప్లాయీస్ని సెర్చ్ చేయడం, అలాగే follow a detailed recruitment plan and process while adding your own creative touch to reach and exceed your individual goals. So దీనికి సంబంధించి మీకు ఏదైతే రిక్రూట్మెంట్కి సంబంధించిన ఏదైతే మనకు ప్రొఫైల్స్ అయితే ఇస్తారో ఆ ప్రొఫైల్ సూటబుల్ ఉన్నాయా లేదా అనేది మనం ఓన్గా మనం సెర్చ్ చేస్తూ క్యాండిడేట్స్ని అయితే సెర్చ్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే పొటెన్షియల్ స్క్రీనింగ్ అయితే చేయాల్సి ఉంటుంది క్యాండిడేట్స్కి. స్టార్టింగ్లో మీరు మాట్లాడి సో వాళ్ళు ఏమి కంప్లీట్ చేశారు, ఈ ప్రొఫైల్ సెట్ అయ్యేటట్టు వాళ్ళ దగ్గర ఎక్స్పీరియన్స్ ఉందా, సో ఇలాంటివన్నీ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే వాళ్ళతో మీటింగ్స్ ఇలాంటివన్నీ షెడ్యూల్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే ఇంటర్వ్యూస్ అయితే షెడ్యూల్ చేయాల్సి ఉంటుంది. ట్రైనింగ్ టీమ్స్తో అలాగే ఇంటర్వ్యూ టీమ్స్తో కోఆర్డినేట్ అయ్యి వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి కావాల్సిన రిక్వైర్మెంట్స్ చూసుకుంటే oral and written communication skills ఉండాలి, ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ ఉండాలి, ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఉండాలి, లింక్ లింక్డ్ఇన్లో మనకు ఇక్కడ ప్రొఫైల్స్ని వెతికే ఏదైతే ఎక్స్పీరియన్స్ అయినా అట్లీస్ట్ ఉండాలి, లింక్డ్ఇన్ వాడడం అయితే రావాల్సి అయితే ఉంటుంది. అలాగే ఈ జాబ్లో జాయిన్ అవ్వడానికి ఫిఫ్టీన్త్ మే అనేది మనకు ఇక్కడ time. So one month training ఇస్తారు, ట్రైనింగ్లో కూడా శాలరీ అనేది పే చేస్తారు. సో మంత్లీ స్టైఫండ్ చూసుకుంటే మనకు టూ హండ్రెడ్ డాలర్స్ అయితే పే చేస్తారు. One dollar price present eighty three rupees ఉంది. ఆ విధంగా దాదాపుగా సెవెంటీన్ థౌజండ్ వరకు మీకు రావడం అయితే జరుగుతుంది. సో చాలా మంచి ఆపర్చునిటీ అండి. తర్వాత పర్మనెంట్ జాబ్ రోల్ కూడా ఇవ్వడం జరుగుతుంది ట్రైనింగ్ తర్వాత. జాబ్ లొకేషన్ మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ అండి, ఎనీవేర్ ఇన్ ఇండియా. మీరు ఇండియాలో ఉండే ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. Monday to Friday seven thirty P M నుండి ఫోర్ థర్టీ ఏఎం షిఫ్ట్ ఇక్కడైతే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇది న్యూయార్క్ బేస్డ్ కంపెనీ కాబట్టి మనకు నైట్ షిఫ్ట్లే ఉండే అవకాశం అయితే ఉంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. అప్లై లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. So first name, last name, email address, phone number, మీ రెజ్యూమ్ని అటాచ్ చేసి కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతారు. ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా మీరు ఆన్సర్ చేస్తూ సో మీరు ఇక్కడ అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ ఆన్సర్ సూటబుల్ అయితే మీకు కాల్ అయితే రావడం జరుగుతుంది. ఇంటర్వ్యూ తీసుకుని జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.